R R B Group D schedule అయితే రావడం జరిగింది. ఇక్కడ నుంచి కేవలం డెబ్బై రోజుల సమయం ఉంది. ఇప్పటి వరకు మీరు బాగా ప్రిపేర్ అయినా పర్వాలేదు, అస్సలు ఇప్పటి వరకు ప్రిపేర్ అవ్వకపోయినా పర్లేదు. దీనికోసం నేను ఒక ప్రత్యేకంగా అర్థమెటిక్ అండ్ రీజనింగ్ మిగతా సబ్జెక్ట్స్లో ఒక్క మోడల్ కూడా మిస్ అవ్వకుండా ఒక అద్భుతమైన టెస్ట్ సిరీస్ తీసుకురావడం జరిగింది. దాంట్లో మీరు కానీ మోడల్స్ కానీ చేస్తే ఖచ్చితంగా ఎగ్జామ్లో ఒక్క మోడల్ కూడా మిస్ అవ్వకుండా అంత డీటెయిల్గా తయారు చేయడం జరిగింది. ఇది కేవలం నైంటీ నైన్ రూపీస్కే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ థౌజండ్ మెంబర్స్ పర్చేజ్ చేయడం జరిగింది. చాలా బాగుందని చెప్తున్నారు. దీంట్లో మనకి arithmetic, reasoning, general science, general knowledge సుమారుగా ఐదు వందల టెస్ట్లు అప్లోడ్ చేయడం జరిగింది. అప్ టు ఎగ్జామ్ డేట్ వరకు ఇంకా అప్లోడ్ అవుతూనే ఉంటాయి. ఈ టెస్ట్ సిరీస్ కానీ మీరు ఒకటికి రెండు సార్లు చేసినట్లయితే ఖచ్చితంగా ఒక్క మోడల్ కూడా మిస్ అవ్వదండి, దానికి నేను గ్యారంటీ. అండ్ దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా ప్రతి క్వశ్చన్ ఎక్స్ప్లెనేషన్ చాలా డీటెయిల్గా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ప్రతి దానికి కూడా మ్యాథ్స్ కూడా సొల్యూషన్ హ్యాండ్ రిటర్న్లో చాలా డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. కనుక ఈ ఆఫర్ని యూటిలైజ్ చేసుకోండి. జనరల్గా మన దగ్గర నుంచి ఎప్పుడు ఆఫర్ ఇవ్వను, కానీ ఈ ఆఫర్ అనేది స్టూడెంట్కి చాలా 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 ఫేవరబుల్, మీకు జాబ్ తెచ్చేటటువంటి టెస్ట్ సిరీస్ అండి. ఖచ్చితంగా పర్చేజ్ చేసుకోండి. ఈ టెస్ట్ సిరీస్ కావాలంటే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి BABJI STUDY POINT అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. కేవలం నైంటీ నైన్తో పర్చేజ్ చేసుకోండి.